ఒకప్పుడు మేము కమ్యూనిస్టులంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే సంక్షేమ పథకాలకి డిమాండ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజలు కోరట్లేదు ఇన్ని రాయితీల్ని, ప్రతిపక్షాలు కోరట్లేదు ఇన్ని రాయితీల్ని. అధికారంలోకి రావాలనుకునేటువంటి ఆ పరుగులో అడ్డగోలు వాగ్దానాలన్నీ చేసి ప్రజలు అడగని అంత పెద్ద మొత్తంలో ఈ ఉచితాల పంపిణీ మొదలైంది. మరి దీన్ని ఒక స్టేబుల్ గా, ఒక రీజనబుల్ గా ఎక్కడో ఉంచాలి అంటే ఒకప్పుడు మా పార్టీ ఒక తీర్మానం చేసింది, ఏ రకమైన సబ్సిడీ అయినా 50% మించి ఉండకూడదు అని. ఏ రకమైన సబ్సిడీ అయినా 50% మించి ఉండకూడదు అని. మేము చదువుకునే రోజుల్లో రూపాయి ముప్పావులు అమ్ముతున్నటువంటి బియ్యాన్ని కిలో బియ్యం రూపాయికి ఇవ్వాలని 69, 70, 71లో డీహోర్డింగ్, దొంగ నిల్వలు వెలుగుతీసే పెద్ద ఉద్యమం నడిపి రూపాయికి బియ్యం పంచాం. అది ఇప్పుడు 69, 70, ఇవాళ ఏడున్నాం 70, 30, 2000, ఇదొక 25, 55 సంవత్సరాల తర్వాత ఉచిత బియ్యం పథకాలు నడుస్తున్నటువంటి రోజులు.